Keerthy Suresh ఈ పేరుకు పెద్దగా పరిచయాలు అవసరం లేదు. కీర్తి సురేష్ టాలీవుడ్ సహా సౌత్ ఇండియాలో అన్ని భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేసింది. జాతీయ అవార్డుతో పాటు ఎన్నో పురస్కారాలు కూడా అందుకుంది. తెలుగులో అయితే చిరంజీవి, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, నాని వంటి టాప్ స్టార్స్ అందరితోనూ యాక్ట్ చేసింది కీర్తి. త్వరలోనే బేబీజాన్ చిత్రంతో బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇవ్వనుంది. ఇందులో వరుణ్ ధావన్ పక్కన నటించింది కీర్తి సురేష్. ఇక ఈ ఏడాది ఇప్పటికే రఘు తాత చిత్రంతో ఆడియన్స్ని పలకరించింది. ఈ సినిమా కమర్షియల్ హిట్ కాకపోయినా కీర్తి నటనకి ప్రశంసలు దక్కాయి. ఇదిలా ఉంటే కీర్తి సురేష్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతుంది. తన బెస్ట్ ఫ్రెండ్ ఆంటోనీ తటిల్తో ఏడడుగులు వేయబోతున్నట్లు తాజాగా కీర్తి అఫీషియల్గా ప్రకటించింది. వచ్చే నెలలోనే వీరి వివాహం జరగబోతున్నట్లు సమాచారం. మరి కీర్తికి కాబోయే భర్త ఎవరో తెలుసుకుందాం. అయితే కీర్తి ఆంటోనీల స్నేహం ఈనాటిది కాదు. వీరిద్దరూ ఇంటర్మీడియట్ నుంచే ఒకరికొకరు బాగా తెలుసు. పదిహేనేళ్లుగా దాదాపు వీళ్ల స్నేహం కొనసాగింది. బెస్ట్ ఫ్రెండ్ భర్త అయితే అంతకంటే బెటర్ పార్ట్నర్ ఎవరుంటారనే ఆలోచనతో ఆంటోనీ ప్రేమకు అంగీకారం చెప్పేసింది కీర్తి సురేష్. ఇక కీర్తి సురేష్ తండ్రి మలయాళ నిర్మాత జి సురేష్ కుమార్ తన కూతురి వివాహంపై ఓ క్లారిటీ ఇచ్చారు. వచ్చే నెలలో గోవాలోని ఒక చర్చిలో వీరు వివాహం చేసుకోబోతున్నట్లు కన్ఫర్మ్ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే తెలియబోతున్నాయి. కీర్తి సురేష్ కూడా ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. కీర్తి సురేష్ పెళ్లి వార్త ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.